ఆత్మకు జీవమునిచ్చు వాక్యం, ఆత్మను వెలిగించు వాక్యం, ఆత్మను దేవునికి దగ్గరికి చేర్చే వాక్యం. ఈ వాక్యమును మీకు అందించుతున్న వారు Voice of Bible channel. YouTube channel ద్వారా ప్రసారమవుతున్నటువంటి ఈ వీడియో సందేశాలు మీ ఆత్మీయ జీవితానికి మేలుకరంగా ఉన్నాయి అని భావిస్తే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకునండి, పది మందితో సబ్స్క్రైబ్ చేయించండి. అలాగే మీ ఇరుగు పొరుగు వారికి, మీ స్నేహితులకు, మీ బంధువులకు ఈ ఛానల్ను పరిచయం చేయండి. వీడియో చూస్తున్నటువంటి మీరు లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ప్రియులరా, నేటి దినాలలో క్రైస్తవ ప్రపంచంలో, క్రైస్తవ లోకంలో సంఘ కాపరులుగా పనిచేసినటువంటి పాస్టర్లు ప్రార్థనా కూటాలలో, అలాగే వారు చేసేటటువంటి ప్రసంగాలలో అలవాటుగా చేసుకొని పలికేటటువంటి కొన్ని ఊత పదాలు మనం ఆలోచిస్తే అందులో హల్లెలూయా, దేవునికి స్తోత్రాలు, ప్రైజ్ the lord, దేవునికి మహిమ కలుగునుగాక, యేసు రక్తమే జయం, ఇలా కొన్ని పదాలు పలుకుతూ ఉంటారు. ఈ మాటలు సంఘ కాపరులు పలికేటటువంటి సందర్భాన్ని మనం ఆలోచన చేస్తే అసందర్భంగా పలుకుతూ ఉంటారు, అనాలోచనగా అలవోకగా పలుకుతూ ఉంటారు. అందుకే ఈ పదాలు వారి నోట ఊత పదాలయ్యాయి. ఆ ఊత పదాలు పలుకుతూ దేవుని ఘనపరుస్తూ ఉన్నామనే భ్రమలో ఉంటూ ఉన్నారు. అలాంటి వ్యక్తులలో ఇప్పుడు మనం చూసేటటువంటి వీడియోలో ఉన్నటువంటి వ్యక్తి, ఆయన కథ చెబుతూ కథకు స్తోత్రాలు చెబుతూ ఉన్న సందర్భాన్ని మనం చూస్తాం. ఒకసారి ఈ వీడియో క్లిప్పింగ్ చూడండి.
ఆ చెరువు పక్కనే ఒక కప్ప ఉందంట. స్తోత్రం. ఆ చెరువు పక్కనే ఏముంది చెప్పండి? కప్ప ఉందంట. కప్ప ఏం చేసింది? Back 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 అని అరుస్తూ ఉంటుంది. ఏ శక్తి ఏం చేయం, ఎప్పుడు అరుస్తూ ఉంటుంది. ఆ ముసలి తన మీదున్న భయాన్ని తొలగించుకొని తన మీద ఉన్న భయాన్ని తొలగించుకొని వామ్మో ముసలి అని చూసి భయపడే ఆ భయాన్ని తొలగించుకొని లాలించి బుజ్జగించి ఆ వచ్చిన ఆ జంతువులు తీసుకొని పోయి ఆ చెరువులో తినేసేసేది. స్తోత్రం. ఈ కప్ప మాత్రం ఒడ్డు పక్కనే కూర్చోగానే ఎప్పుడైతే ముసలి ఆ ఎప్పుడైతే ముసలి ఆ చెరువు నీళ్ళలోంచి బయటకు వచ్చేసి తల ఎట్టబెట్టి కూర్చుంటుందో వెంటనే బక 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 అని వస్తూ ఉంటుందంట. ఏసు రక్తం ఏం చేయం.
అయితే ఒకరోజు ఒక పంది వచ్చిందంట. స్తోత్రం. ఏంది పందన్న పందన్న వెనకెళ్ళిపోయావు అని చెప్పేసి ముసలి అడిగిందంట. అయ్యో నీ ఆకారాన్ని చూస్తుంటే నాకు భయం వేస్తుంది. ఆ ముసలి దేవుని మీద లేనిపోని మాటలు క్రియేట్ చేస్తూ ఉంది. ఆ మాటల ద్వారా ఈ పందికి ఒక జాలి కలగాలని, ఆ ముసలి మీద ఒక జాలి కలగాలని సాతాను చేసేది ఇదే. సాతాను చేసేది అంటే ఏ విధము చేతనైనా దేవునికి మన పట్ల ద్వేషం కలిగించి, దేవునికి మన పట్ల విరోధం కలిగించి పాపానికి బానిసలైపోలాగన. స్తోత్రం. పాపానికి బానిసలైపోవడం చేస్తుంది. ఈ ఈ పంది వచ్చిన కాడ నుంచి ఒక సౌండ్ వింటా ఉంది. స్తోత్రం చెప్పండి. ఈ పంది వచ్చిన కాడ నుంచి ఒక సౌండ్, ఏం సౌండ్ చెప్పండి? అది కప్ప సౌండ్. బెక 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 అని అంటే, సరే ముసలి గారు మీరు ఒక నిమిషం ఉండండి, ఈ సౌండ్ పద్దాకలు వస్తుంది, ఇదేందో కను కనుక్కొని వస్తానని చెప్పేసి అని పోయిందంట కప్పగాడికి. కప్పగాడి పోగానే బక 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 అనగానే ఈ పంది కూడా దాని భాషలో బుక్క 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 బక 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 అని చెప్పేసి అని ఈ కప్ప భాషలో మాట్లాడుకుంటున్నాయంట. కారణం ఏంటంటే కప్ప గోల ఎవరు పట్టించుకోవట్లేదు. స్తోత్రం. దేవుని చూసి మనం భయపడాలి. సాతాను గారు చెప్తాడు, ఈ పాపం అంటే నీకు భయం లేదని చెప్పేసి అని. స్తోత్రం. కప్ప అంటే ఇలువ లేదు ఎవరికి. స్తోత్రం. కప్పగోల ఎవరు పట్టించుకుంటారండి? కప్పగోల ఎవరు పట్టించుకుంటారు? స్తోత్రం.
చూశారు కదా ప్రియులరా, చెబుతున్నది కథ చెప్తూ ఉన్నాడు. ఆ కథ కల్పించినటువంటి కథ. కథ అనగానే కల్పించినది, అది నిజం కాదు. ప్రియులరా, ఒక విషయం గుర్తుపెట్టుకోండి, కథ ఎప్పటికీ నిజం కాదు, నిజం ఎప్పటికీ కథ కాదు. నిజానికి కథకు సంబంధమే లేదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో వాక్యం చెప్పేటటువంటి సంఘ కాపరులు తప్పక గుర్తించుకోవాల్సినటువంటి విషయము, గుర్తు పెట్టుకోవాల్సినటువంటి విషయమేమి అని ఆలోచన చేస్తే, వాక్యం అంటూ ఉన్నది, ఒకడు బోధించిన ఎడల దైవోక్తులను బోధించినట్టు బోధించవలెను అని చెబుతూ ఉన్నది వాక్యం. మరి దైవోక్తులు ఎప్పటికీ ఊత పదాలు కావు. అనగా అసందర్భంగా, అలవోకగా, అలవాటుగా పలకకూడనటువంటి మాటలు బైబిల్లో లేవు. ప్రతి మాట సందర్భానుసారంగా వ్రాయబడింది. పలికేటటువంటి ప్రతి మాట, వ్రాయబడిన ప్రతి మాట సందర్భానుసారంగా వ్రాయబడింది. ఆయా భక్తులు సందర్భానుసారంగా పలికినటువంటి మాటలు. మరి అంత బలమైనటువంటివి, అంత ఘనమైనటువంటి ఈ మాటలు నేటి సంఘ కాపరులు, సంఘ పాస్టర్లు అనాలోచనగా, అలవోకగా, అలవాటుగా ఊత పదాలుగా మార్చేశారు ఈ పదాలు. ప్రియులరా, ఇలా దేవునికి స్తోత్రాలు, స్తోత్రం చెప్పండి అంటున్నటువంటి ఈయనను మనం ఆలోచన చేస్తే, ఈయన పలికేటటువంటి ఈ స్తోత్రం అనేటటువంటి పదం ఎంతవరకు దేవునికి మహిమకరంగా ఉన్నదో ఒకసారి ఆలోచించండి. ఇలా స్తోత్రాలు చెప్పేటటువంటి విషయాన్ని గురించి బైబిల్ ఏం చెబుతుందో ఒకసారి మనం ఆలోచిస్తే, కీర్తనల గ్రంథము అరవై ఆరవ కీర్తన రెండవ చరణంలో ఈ రీతిగా వ్రాయబడింది. ఆయనకు ప్రభావము ఆరోపించి ఆయనను స్తోత్రించుడి, ఈలాగు దేవునికి స్తోత్రము చెల్లించుడి అని వ్రాయబడింది. ప్రియులరా గమనించండి, ఆయనకు ప్రభావము ఆరోపించి అనగా ఆయన చేసినటువంటి ఆశ్చర్య కార్యములు, అద్భుత కార్యములను గురించి, ఆయన ప్రభావ మహిమను గురించి చెప్పేటప్పుడు ఆయనను ఘనపరిచే క్రమంలో వాడేటటువంటి పదమే స్తోత్రము అన్నటువంటి మాట. అనగా సందర్భానుసారంగా ఆయన చేసినటువంటి ఆశ్చర్య కార్యాలను జ్ఞాపకం చేసుకోవాలి. తండ్రి, ఇంత గొప్ప కార్యములు చేశావు గనక నీకు స్తోత్రాలు నాయన. భూ ప్రపంచంలో ఏ మానవులకును సాధ్యం కానటువంటి అసాధ్యమైన కార్యములు చేయగల దేవుడవు అని ఆయనను పొగడేటటువంటి గొప్ప మాటనే స్తోత్రము అన్నటువంటి మాట. మరి ఈయన ఇలా దేవునికి చెందవలసినటువంటి ఘనత, ఈ మహిమ కప్పకు కల్పించిన కథకు చెబుతూ ఉంటూ ఉన్నాడు. ప్రియులరా, ఇది ఎంతవరకు వాక్యానుసారమో ఆలోచించండి. ఆయనకు ప్రభావము ఆరోపించి ఆయనను స్తోత్రించాలి అని వాక్యం అంటూ ఉంటే, ఆయనకు బదులు కల్పించిన కథకు స్తోత్రం చెల్లించుడి అంటూ ఉన్నాడు. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలలో రెండవ ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరించకూడదు. అలా వ్యర్థముగా ఉచ్చరించే వానిని నిర్దోషిగా ఎంచడు అని వాక్యం రాయబడింది. అంటే మన నోట పలికేటటువంటి మాట వలన మనము నేరస్తులమవుతూ ఉన్నాం. అసందర్భంగా, అనాలోచనగా, అలవాటుగా, ఊతపదంగా మార్చుకున్నటువంటి ఈ మాటల వలన కూడా మనము దేవునికి విరోధులముగా అవుతూ ఉన్నాము అన్న సత్యము మనం గమనించాలి. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, మన నోట వచ్చేటటువంటి మాట సందర్భానుసారంగా ఉండాలి. సమయోచితమైన జ్ఞానంతో ఆ పదాలు పలకాలి. అప్పుడే ఆ పదాల వలన దేవునికి మహిమ. అలా కానప్పుడు అసందర్భంగా, అనాలోచనగా, అలవాటుగా, ఊత పదాలుగా మార్చుకొని మన దినమెల్లా జీవితాంతము మనము ఆరోపించిన, అనగా స్తోత్రములు స్తోత్రములు, దేవునికి మహిమ కలుగునుగాక, హల్లెలూయా, ప్రైజ్ the lord అన్నటువంటి పదాలతో జీవితాంతం మనం పలికినా ఆ మాటల వలన దేవునికి మహిమ కలగదు. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ సత్యము మీరు గమనించండి. అసందర్భంగా మన నోట ఎప్పటికీ ఈ మహిమకరమైనటువంటి మాటలు పలకకూడదని మీకు తెలియచేస్తూ ఉన్నాను. మీ జీవితంలో ప్రార్థన చేసేటప్పుడు కానీ, లేదా ఒకవేళ మీరు ప్రసంగికులైతే ప్రసంగించేటప్పుడు కానీ, సందర్భానుసారంగా సమయోచితమైనటువంటి పదాలు పలకాలి. వాటి వలన దేవునికి మహిమ. కనుక ప్రియులరా, ఈ సత్యం గమనించండి. ఈ వ్యక్తి పలుకుతూ ఉన్నట్టుగా అనాలోచనగా, అలవాటుగా, ఊత పదాలుగా మార్చినటువంటి పదాల వలన దేవునికి మహిమ కలగదు. ఈ సత్యం మీరు గమనించి బైబిల్లో వ్రాయబడినటువంటి మాటలు సందర్భానుసారంగా పలుకుతూ దేవునికి మహిమకరంగా పలకాలని మీకు మనవి చేస్తున్నాను. దేవుడు అట్టి కృప మీకందరికీ దయచేయును గాక. ఆమేన్.